హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆషాఢ మంగళవారం చాలా పవిత్రమైన రోజు. అయితే ఈ ఆషాఢ మంగళవారం రోజు సాయంత్రం 4 నుండి 7 గంటల మధ్యలో ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడవేయండి చాలు. మీకు ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మీ డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరు కోటీశ్వరులు అవుతారు. మీ ఇంట్లో ఉండే దరిద్రమంతా కూడా దూరమైపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, బంగారం అవుతుంది. మంగళవారం రోజున ఒక నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి మీరు సులభంగా బయటపడగలుగుతారు. ఈ రోజుల్లో చాలామంది అప్పుల బాధల వలన ఎంతో ఇబ్బందులు పడిపోతూ ఉన్నారు. చిన్న అప్పు చేసినా పెద్ద అప్పు చేసినా అప్పు అప్పు అప్పే. పేదవాడు ఒక 1000 రూపాయలు అప్పు చేస్తే అది వాడికి పెద్ద భారంగా ఉంటుంది. కోటీశ్వరులకు 1000 రూపాయలకు అనేది పెద్ద అప్పుల అనిపించదు. కానీ కోటీశ్వరులు కూడా కోట్లల్లో అప్పులు చేస్తూ ఉంటారు. ఇలా పేదవారికి మరియు ధనవంతులకు అప్పులు అందరికీ ఉంటాయి. ఈ అప్పుల వలన ప్రతి మనిషి కూడా ఎన్నో ఇబ్బందులను, అవమానాలను ఎదుర్కొంటూ ఉంటాడు. మీకు ఎంతో పెద్ద అప్పుల సమస్యలు ఉన్నా సరే మంగళవారం రోజున చక్కగా ఒక నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, అప్పులన్నీ కూడా తీరిపోయి మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారని పండితులు అంటున్నారు. మరి ఈ మంగళవారం రోజున సాయంత్రం నిమ్మకాయతో ఏం చేస్తే అప్పుల నుండి బయటపడతారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు బ్రాహ్మణుణ్ణి ఈ గురిడి కొట్టించిన పెద్ద పులి కథను విందాం. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు తెల్లవారుజామున నదిలో స్నానం చేసేందుకు బయలుదేరాడు. కానీ పూర్తిగా తెల్లవారలేదేమో, అంతా మసక చీకటిగా ఉంది. అయితే అతనికి ఒక దారిలో మనతో సహా మొత్తం తెలుసుకొని అందుకని మామూలుగా వెలుతురులో నడిచేట్లుగా నడిచిపోతున్నాడు. ఊరు దాటిన 4 అడుగులు వేశాడో లేదో ఒక గొంతు వినిపించింది. గొంతు వినిపించింది, అయ్యా బ్రాహ్మణోత్తమ, దేవుళ్ళ వచ్చావు, దాహంతో నా నీరు పట్టుదల పోతుంది, కొంచెం సహాయం చెయ్యి, ఒకసారి నన్ను బయటకు వదులు, నీకు పుణ్యం ఉంటుంది అని ఒక గొంతు వినిపించినట్లు ఉన్నది. అది చూస్తే ఏమున్నది, అక్కడ గ్రామస్తులు పెట్టిన బోనులో చిక్కుకున్న ఉన్న ఒక పెద్ద పులి. అప్పుడు బ్రాహ్మణుడు పులితో, పులి, నా దగ్గర బకెట్టు లేదు, కనీసం చెంబు కూడా లేదు, నీకు నీళ్లు ఇచ్చేందుకు నన్ను వదిలేద్దాం అనుకుంటే ఊర్లో జనాలు నన్ను బతకనివ్వరు, నువ్వు వాళ్ళని పశువుల కన్నా దారుణంగా చంపి తింటావు, లేకపోయిందంటే తట్టుకొని వాళ్ళు నీ కోసం ఈ బోనును పెట్టి వెళ్ళారు. లేకపోతే ఇంత శ్రమ ఎందుకు పడతారు? ఇంకో ప్రమాదం కూడా ఉన్నది. నిన్ను వదలగానే నువ్వు నా మీద దూకి చంపి తింటావు. అందుకని నన్ను క్షమించు నాయనా, నేను ఎలాంటి సహాయం చెయ్యలేను అన్నాడు బ్రాహ్మణుడు చాలా మర్యాదగా. అప్పుడు పులి, అయ్యా, వాళ్ళ పశువులు ఒక్కదాన్ని కూడా చంపలేదు. నిజం దేవుడికి తెలుసు. అంతా ఎందుకు చూస్తూ ఉండావు? నన్ను చూడగానే గ్రామస్తులంతా నీవే పోయి దీనితో మాకేం పని అన్ను విడిచి పెడతారు. అందుకనే కదా అంటుంది. నువ్వు నన్ను కాసేపు విడిస్తే నేను అలా వెళ్ళి నీళ్లు త్రాగి మళ్ళీ వచ్చి ఈ బోన్లో కూర్చుంటానని భయంగా అది పూర్తిగా నిమగ్నమై పవిత్రుడైన బ్రాహ్మణుడి ఆదరణను నాకు సహాయం చెయ్యి. వాడిని చంపడానికి నేనేమి అంత తెలివి తక్కువ దాన్నా? నా అన్నది. నేను నీకు ఎలాంటి అపకారము చెయ్యను. నన్ను కాపాడు. నీది జాలి గుండె. నీ కళ్ళ ముందే ఒక మూగ ప్రాణి నిష్కరంగా దాహంతో చనిపోతే నీ ఆత్మ ఘోషించగా నిన్ను ఒకసారి బయటకి రాయి చాలు, నీ మేలు మరవను అన్నది పులి. ఆసరికి బ్రాహ్మణుడు బాగా మెత్తపడ్డాడు. మళ్ళీ బోనులోకి వెళ్తా కూర్చుంటానన్న మాట ఇస్తుంది కదా, పాపము నోరులేని ప్రాణి దాహంతో చనిపోతుంది, కాస్త సహాయం చేస్తాను. కళ్ళల్లో ఉన్న ప్రాణులకు సహాయం చెయ్యాలని శాస్త్రం కూడా చెబుతుంది అనుకొని తాను వెళ్ళి మెల్లగా బోను తలుపు గడియ తీశాడు. అంతే, మరుక్షణం నెట్టుకొని బయటకు దూకి ఒక్క దూకుడుకు బ్రాహ్మణుడి మీద పడి అతని గొంతును పట్టుకొని అహహ నవ్వుతూ, చాలా మంచి బ్రాహ్మణుడివే కావచ్చు, కానీ అంతత్య మూర్ఖుడివి. అందుకే నా చేతికి చిక్కావు. ఇప్పుడు చక్కగా దైవారాధన చేసుకోవచ్చు చివరిసారిగా. ఎందుకంటే కాసేపట్లో నేను నిన్ను తినబోతున్నాను. నిజానికి నాకు ఇప్పుడే ఇప్పుడే దాహం కాదు, విపరీతమైన ఆకలి కూడా వేస్తుంది అన్నది. అది చేసిన నది ఎంత మూర్ఖత్వపు అయినది. కానీ మొండిగా పులితో, నువ్వు ఒక పులివేనా? అసలు ఇంత దిగజారి పులిని నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఇచ్చిన మాట మీద నిలబడని నువ్వు పులివా ఎట్లా అవుతావు అని అన్నాడు. మీ మనుషులందరూ మా జంతువుల్ని చెట్లను ఎంత హింసిస్తున్నారో లెక్కలేదు. అందుకని మీలాంటి వాళ్ళను ఏం చేసినా పాపము లేదు. ఇది నా ఒక్కదాని అభిప్రాయమే అనుకోవు, కానీ కాదు, అందరూ ఇదే చెప్తారు. కావలిస్తే ఇటుగా వచ్చే వాళ్ళనైనా ఐదుగురిని అడిగే అవకాశం ఇస్తాను. నువ్వు అడిగి చూడు. వాళ్ళల్లో ఎవరో ఒకరు నీ తరపున మాట్లాడినా నేను నిన్ను వదిలేస్తాను అని అంటాడు. మరి అన్నది పులి. కాలు కొంచెం వదులు.
చేస్తే బ్రాహ్మణుడు అందుకు ఒప్పుకొని దగ్గర్లో ఒక మామిడి చెట్టు ఒక దానిపై న్యాయం చెప్పమన్నాడు. ఈ మీ మనుషులు నిజంగానే ఆశపోతులు కూడా చూడకుండా నా ఆయిల్ అన్నీ కూడా కోసుకుంటూ ఉంటారు. వాళ్ళు నాకు ఉంటారు. నా బెరడు మీద చెత్త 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 అక్షరాలు చెబుతారు. నా ముసలి అయ్యాక చచ్చి వేళ్లతో సహా మొత్తాన్ని ఎత్తుకొని వెళ్ళి తగలబెడతారు. ఈ మనుషులు అంతా అస్సలు కృతజ్ఞత లేని వాళ్ళు అని, వాళ్లకు ఏం చేసినా తప్పు లేదు అని ప్రవర్తన అలా ఆచరణ నిజంగా అన్నది మామిడి చెట్టు. అలా అనడంతో బ్రాహ్మణుడి ముఖం వాడిపోయింది. ఈసారి తను ఆ దారి వెనున్న ఎత్తున్న కథ అని పిలిచి న్యాయం చెప్పమన్నాడు.
పోతున్న.
అప్పుడు ఎత్తు మనుషులకు అస్సలు జాలి అనేదే లేదు. పూర్తిగా స్వార్థపరులు. వాళ్ళు నా జీవితాంతం వాళ్ళ నా చేత గడియం చేసుకున్నారు. అలసిపోయి కొంచెం ఆగినా నన్ను తిడుతూ కొడతారు. దానికి అన్యాయంగా నా కాలం బలం తొక్కి కూటి అన్నదాయ నన్ను తగిలి వేశారు. మనుషుల గురించి చెప్పేందుకు నా దగ్గర ఒక మంచి మాట కూడా లేదు అన్నది.
మంచి మనుషులు అన్న.
అన్నదే లేదు. ఆ తర్వాత మరునాడు అంటే వస్తున్నా అడిగాడు ఆశగా. ఈ దిక్కు మనుషుల్ని బాగా తిట్టిన వాళ్ళు ఏం చేసినా తప్పు లేదు అన్నది. అందులో ఒక గాడిద వచ్చి అక్కడికి ఎత్తుకుంటూ, ఎందుకంటే దాని మోకాళ్ళను రెండింటినీ కడిసి పెట్టారు. యజమానికి ఇంత మనుషుల గురించి ఏం చెప్పిందో ఎవరైనా ఊహించవచ్చు. ఉండగానే పులి దానిని పిలిచి అడిగేసింది. మనుషుల కోసం దాని దగ్గర ఒక మెప్పుకోలు కూడా లేదు. మనుషులు ఎంత క్రూరాలు. ఎరుపు బ్రాహ్మణుని చూసి ఇప్పుడేమంటావు నువ్వు? మీ మనుషుల పట్ల ఎంత నిర్లక్ష్యం చూపిస్తున్నారో అర్థమైంది కదా. ముస్లిం అక్క ఒకటి దాన్ని కనబడింది. సరే నేను ఇంకా అవకాశం కూడా ఇస్తాను, దానిని అడుగు అని అడిగేసరికి పని అయిపోయింది. అలాగే అన్నది తొందరగా పెడుతూ. అప్పుడు బ్రాహ్మణుడు ఆశతో కూడా అడుగబోయాడు. అయినా ఏం చెప్పగలడు పాపం. ఇది చివరి అవకాశం అక్క, నీ దగ్గరికి రమ్మని అరిచి పులి లెక్క వచ్చింది. అడుగులో అడుగు వేసుకుంటూ. ముసలితనం వల్ల దాని కళ్ళు సరిగ్గా కనిపించడం లేదు. అయినా అది చాలా తెలివైన పరిస్థితి అంతా కూడా క్షణంలో ఆకలింపు చేస్తున్నది. మనిషి తన తరపున ఏ కొంచెం మాట్లాడినా పులికి కోపం వస్తుంది. అందుకని ఎవరికి అసలు నిజం చెప్పే అవకాశం అనేదే లేదు. అందుకని ఇది చాలా అన్నది. మనుషులు గురుత్వాన్ని గురించి నేను కూడా చాలా చెప్తాను. అయితే అసలు ఇక్కడ ఏం జరుగుతుంది నన్ను ఒకసారి అర్థం చేసుకోనివ్వండి. ముందు ముసలితనం కదా, నా మెదడును చురుకుగా ఉండడం లేదు.
సరిగ్గా కనబడడం లేదు. అందుకని దయచేసి ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పండి. మెల్లగా ఆకు పైన నన్ను అడిగి ప్రశ్నలకు కొన్నికి ఓపిక జవాబు ఇవ్వండి అని చక్కగా అన్నది. ముందుగా బ్రాహ్మణుడు తన స్నానానికి వెళ్తున్న సంగతి, ఈ పులి తన బోనుకి వెళ్ళిన సంగతి, దాని మీద జాలిపడిన విరిచిన సంగతి, ఇప్పుడు అది తన తినేయాలని కోరుకుంటున్న సంగతి చెప్పాడు. దానికి పులికి ఓపిక బాగా తగ్గిపోయింది. అది ఏమరపాటుగా పళ్ళు నూరుతూ ఇంకా చెప్పే అల్లుళ్ళు ఋషులు అంటే నీకు ఎంత సహనమో, త్వరగా చెప్పేయ్, నాకు చాలా ఆకలిగా ఉన్నది అంటుంది. నక్కను తొందరగా పెట్టి తున్నది. పులి వైపు తిరగ మాము, నీ కోపం తగ్గించి మాటలు ఏమి అనలు, ముందు నాతో సంగతి చెప్పాలి. నువ్వు నీ అంతటా పెద్ద జంతువు ఇంత చిన్న బోనులో ఎలా పడబోయింది? నిజానికి నువ్వు ఆ బోనులో ఎలా ఉన్నావు? ఆ సంగతి మేము కూడా అడగడం లేదు. నాకు ఒకసారి చూపించు, ఒక్క క్షణం చాలు. నువ్వు అందులోకి ఎట్లా దూరుతావు? ఆ గడియ ఎట్లా పడింది అన్నది. ఈ పోలిక ఓపిక నశించి కోపం వచ్చింది. నీ అంత ముసలి తక్కువను ఇంత తెలివి లేని నక్కను నేను ఎప్పుడు చూడలేదు. నేను అందులో ఎలా దూరాను నీకెందుకు ఇప్పుడు? అయినా నీతో మాట్లాడేంత మరింత ఆలస్యం అవుతుంది తప్ప వేరే ప్రయోజనం ఏమిటి ఉండదు. అందువలన చూపిస్తాను చూడు. బోన్ తలుపు తెరిచి అందులో ఇట్లా ఉన్నాను అని ఇట్లా అనగానే లోపలికి వెళ్ళి అని బోన్లోకి దూరింది. ఇక దాని మాటలు పూర్తవ్వగానే బోను తలుపు వేసుకొని పోయింది. నువ్వు పోయి నీ స్నానానికి కానివ్వు అన్నది. బ్రాహ్మణుడు నక్కతో ధన్యవాదాలు అర్పించుకొని బ్రతికిచ్చావు పరుగు పరుగున పెట్టాడు. ఇక వీడియోలోకి వస్తే అప్పులకు సంబంధించిన ఎటువంటి pariharalu అయినా సరే మంగళవారం రోజున చేసుకుంటే చాలా మంచి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. గనుక ఈ మంగళవారం రోజున తప్పక నిమ్మకాయల పరిహారం చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. నిమ్మకాయలు మన అప్పులను మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది. అంతేకాదు నెగిటివ్ ఎనర్జీ దృష్టిని తొలగించే శక్తి కూడా ఉంది. అందుకే పరిహార శాస్త్రంలో నిమ్మకాయలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. ఇటువంటి శక్తులు కలిగిన నిమ్మకాయలతో ఈ పరిహారం చేసుకున్నాం గనుక దరిద్రం, అప్పుల బాధలు, సమస్యలు పోతాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. మంగళవారం రోజున సాయంత్రం 4 నుండి 7 గంటల మధ్యలో ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. అంటే మచ్చలు లేకుండా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయను తీసుకోండి. ఈ పరిహారానికి ఖచ్చితంగా సాయంత్రం 4 నుండి 7 గంటల మధ్యలో మాత్రమే చేయాలి, వేరే టైంలో చేయకూడదు. ముందుగా అయితే దానిని అడ్డంగా 2 ముక్కలుగా కట్ చేయండి. ఆ తరువాత 6 యాలక్కాయలను తీసుకోండి. ఆ 6 యాలక్కాయలను నిమ్మకాయ మధ్యలో బుక్ చేయండి. అంటే ఒక్కొక్క నిమ్మకాయ మీద 3 యాలకులను గుచ్చి ఆ తరువాత ఈ 2 నిమ్మకాయలను ముక్కలను సాంబ్రాణి ధూపం చూపించండి. ఇప్పుడు ఈ 2 నిమ్మకాయల ముక్కలను రెండు చేతుల్లో పట్టుకొని మీ పూజ గదిలో ఇష్ట దైవాన్ని ఫోటో ముందు నిలబడి, దేవుడా నాకు బాగా అప్పులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, అప్పుల సమస్యలు ఉన్నాయి, అప్పుల వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉన్నారు, నా అప్పులు తీరేలా చూడు దేవుడా, నేను కూడా అందరిలాగా సంతోషంగా ఉండేలా చూడు దేవుడా, కుదిరితే నేను కూడా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగాలి చూడు దేవుడా అని మీ సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ రెండు నిమ్మకాయ ముక్కలను తీసుకొని వెళ్ళి 2-3 రోడ్లు కలిసే చోట పడవేయండి. ఎవరికంటా పడకుండా పడవేయండి. ఇలా మొత్తం 3 మంగళవారాలు వరుసగా చేస్తే ఖచ్చితంగా మీకు ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా రేపు మంగళవారం రోజున సాయంత్రం నిమ్మకాయలతో ఈ పరిహారం చేసి అప్పుల బాధ నుండి బయటపడండి, ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.